తూర్పుగోదావరి జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. తాళ్లపూడిలో మహాశివరాత్రి వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. తాడిపూడి స్నానఘట్టం వద్ద గోదావరిలోకి దిగి ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. పుణ్య స్నానాల కోసం దిగిన వారిలో పడాల సాయి, పవన్, దుర్గా ప్రసాద్, ఆకాష్, తిరుమల శెట్టి ఉన్నట్లుగా గుర్తించారు. గల్లంతైన వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు.
ఎంతమంది?
ఇలా వెళ్ళామండి, పదకొండు మంది ఎంతమంది అయితే నా ఐదుగురు చచ్చిపోయారండి, మునిగిపోయారండి ఒకరికొకరు.
ఎప్పుడు ఎప్పుడు ఆ. ఏ ఊరు వాళ్ళు వీళ్ళంతా?
మా ఊరండి తాడిపూడి అండి.
ఏం చేస్తుంటారు?
మామూలుగానండి చదువుకుంటాం,
ఏం చదువుతున్నారు మీరంతా?
First year second year.
ఎవరికైనా ఎవరికి ఇచ్చారు ఇన్ఫర్మేషన్? ఎవరికైనా ఎవరికి ఇచ్చారు ఇన్ఫర్మేషన్?
తూర్పుగోదావరి జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. తాళ్లపూడిలో మహాశివరాత్రి వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. అయితే స్నానఘట్టం వద్ద గోదావరి నదిలోకి దిగి ఐదుగురు యువకులు గల్లంతైనట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. భార్గవ్, మహాశివరాత్రి పర్వదినాన ఒక విషాదకర ఘటన మనం చూస్తున్నాం. ఐదుగురు గల్లంతైనట్టుగా తెలుస్తుంది. వారు ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా? డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా మహాశివరాత్రి రోజు తీవ్ర విషాదం కూడా చెప్పుకోవచ్చు. మొత్తం గోదావరి పరివాహక ప్రాంతంలో పుణ్యస్నానాలు చేసేందుకు వచ్చే వారి వద్ద అన్ని ఏర్పాట్లు కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నప్పటికీ కూడా తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే అదే గ్రామానికి చెందినటువంటి పదకొండు మంది భక్తులు తమ గోదావరి స్నానం చేసేందుకు, ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటి శివుని దర్శించుకునేందుకు కూడా వెళ్లారు. గోదావరిలో స్నానం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఒక యువకుడు తొలుత ఆ గోదావరిలో గల్లంతు కాగా అతన్ని కాపాడేందుకు అతని స్నేహితులు ఒకరి తర్వాత ఒకరు ప్రయత్నించి మొత్తం ఐదుగురు యువకులు గల్లంతైనటువంటి ఘటన అయితే చోటు చేసుకుంది. దీంతో పోలీసులు, అక్కడే ఉన్నటువంటి జాలర్లు, అలాగే గజ ఈతగాళ్లు అందరూ కూడా ప్రస్తుతం గోదావరిలో గాలిస్తున్నారు. అయితే ఆ అఖండ గోదావరి కావడం, ఇప్పటికే కూడా వరద నీరు అటు శివరాత్రి నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా ఉన్న నేపథ్యంలో ఆ గోదావరిలో ఐదుగురు కూడా గల్లంత అయిపోయారు. ప్రస్తుతం వారి ఆ ఇంకా ఆచూకీ అయితే తెలియలేదు. ప్రస్తుతం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ఐదుగురు యువకులు కూడా తాడిపూడి గ్రామానికి చెందిన విద్యార్థులుగా ప్రస్తుతం అయితే గుర్తించడం జరిగింది. ఐదుగురులో కూడా అటు తిరుమల శెట్టి పవన్, పడాల దుర్గాప్రసాద్, అనిశెట్టి పవన్, గర్రె ఆకాష్, పడాల సాయి, మొత్తం ఈ ఐదుగురు యువకులు కూడా అదే గ్రామానికి చెందిన వారు. అందరూ కూడా పదిహేడు నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు యువకులు. వీరందరూ కూడా డిగ్రీ మొదటి రెండవ సంవత్సరం చదువుతున్న వారుగా కూడా ప్రస్తుతం పోలీసులకు ప్రాథమిక సమాచారం అయింది. ప్రస్తుతం విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కూడా గోదావరి ప్రాంతానికి చేరుకొని తాడిపూడి గోదావరి ఘాటు వద్ద పూర్తిగా తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. అయితే వారి ఆచూకీ కోసం కనుక్కునేందుకు పెద్ద ఎత్తున కూడా బలగాలు ప్రయత్నిస్తున్నాయి, గాలింపు చర్యలు కూడా చేస్తున్నాయి. ఓవైపు పక్కనే ఉన్నటువంటి పట్టిసీమ క్షేత్రం వద్ద కూడా పెద్ద ఎత్తున భక్తులు గోదావరిలో స్నానాలకు వచ్చిన నేపథ్యంలో ఇటువంటి ఘటనలు జరగకుండా అటు నిన్న రాత్రి కూడా జిల్లా ఎస్పీ రా శివప్రతాప్ కిషోర్ అలాగే జాయింట్ కలెక్టర్ దాతిరెడ్డి పర్యటించి గోదావరి స్నానాల వద్ద కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలని సూచించి హెచ్చరికలు జారీ చేశారు. కానీ ఈ రోజు ఈ ఘటన జరగడం అనేది కూడా తీవ్ర విషాదం చెప్పుకోవచ్చు. వైపు అందరూ కూడా శివాలయాలకు వెళ్తూ శివరాత్రి వేడుకలు చేసుకున్న నేపథ్యంలో ఆ తాడిపూడి గ్రామంలో మాత్రం తీవ్ర శోకసంద్రం మునిగిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఆశ.
రైట్.